ఒక భిక్షగాడు పొద్దున్నే రోడ్డుపైన కూర్చుని భగవంతుడిని పెద్ద పెద్ద కేకలు పెడుతూ తిడుతూ ఉన్నాడు. ఆ దారినే ఆ దేశపు రాజుగారు గుర్రం మీద వెళుతూ అతని కేకలను విన్నాడు. ఏమైందయ్యా నీకు, ఇంత పొద్దున్నే భగవంతుడిని తిడుతున్నావు అన్నారు రాజు. మీకేమిటి మహారాజులు, మిమ్మల్ని భగవంతుడు ఒక రాజుగారి కుమారుడిగా పుట్టించారు. మీరు చక్కగా మహారాజైపోయారు. నా కర్మ ఇలా ఉంది, దరిద్రుడిగా పుట్టించాడు. చూడండి దేవుడికి ఎంత పక్షపాతమో అన్నాడు. అప్పుడు ఆ మహారాజు, <laughs> అయితే భగవంతుడు నీకు ఏమీ ఇవ్వలేదు, చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు, అంతేగా అన్నాడు. నిజం చెప్పారు మహారాజా అన్నాడు భిక్షగాడు. సరే, అయితే నీకు 10,000 వరహాలిస్తాను, నీ అరచేయి కోసిస్తావా అన్నాడు రాజు. భలేవారే, అరచేయి లేకపోతే ఎలా అన్నాడు భిక్షగాడు. సరే, నీ కుడికాలు మోకాలి వరకు కోసుకుంటాను, 1,00,000 వరహాలిస్తాను, ఇస్తావా అన్నాడు రాజు. ఎంత మాట, ఆ గాయం మానడానికి ఎంతకాలం పడుతుందో ఏమిటో, ఇవ్వను అన్నాడు భిక్షగాడు. అన్నింటికీ కాదంటున్నావు, ఆఖరిగా అడుగుతున్నా, 10 లక్షల వరహాలిస్తాను, నీ నాలుక కోసిస్తావా అన్నాడు రాజు. అమ్మో, మీరు నా జీవితాన్నే అడిగేస్తున్నారు, ఇవి లేకపోతే నేను ఎలా జీవించను అన్నాడు భిక్షగాడు. ఓహో, అయితే నువ్వు పేదవాడివి కాదన్నమాట. నీ దగ్గర 10,000 కన్నా విలువైన అరచేయి, 1,00,000 రూపాయల కన్నా విలువైన కాళ్ళు, 10 లక్షల కన్నా విలువైన నాలుక, ఇంకా ఎంతో విలువైన శరీర అవయవాలు ఉన్నాయి కదా. మరి ఇంత విలువైన శరీరాన్ని నీకు ఉచితంగా ఇచ్చిన ఆ భగవంతుడికి పొద్దున్నే నమస్కారం పెట్టకుండా నిందిస్తావా? ఈ శరీరాన్ని ఉపయోగించి లోకానికి సేవ చేసి పొట్టపోసుకో. అందరూ అదే చేస్తూ ఉన్నారు, పో ఇక్కడి నుండి అన్నాడు రాజు. సోమరితనం మనిషిని మరింత నాశనం చేస్తుంది. ఎదుటి వారిని చూసి ఏడవడం కాదు, ఆ విధంగా పైకి ఎదగడానికి కష్టపడి పనిచేయాలి. అటువంటి ఆలోచన మనలో బలంగా ఉండాలి. మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని మన గమ్యం వైపు పయనం మొదలుపెట్టాలి. అంతేగాని కష్టపడటానికి సిగ్గుపడితే జీవితం నాశనమవుతుంది. సోమరితనం మనిషిని మరింత చెడ్డ వ్యక్తిగా మారుస్తుంది. జీవితంలో గొప్ప వ్యక్తిగా ఎదగాలి అనుకున్న వారికి ఈ చిట్టి కథ అంకితం.